మీ పాపాల బురద ఇక మోయలేకుండా పగిలిపోతోంది. నరకం మీకోసమే ఎదురుచూస్తోంది. స్నేహితులారా, మీరెప్పుడైనా ఆలోచించారా అబద్ధాలు చెప్పేవారి గతి ఏమిటని? పాపాలకు నరకంలో వేర్వేరు శిక్షలు ఉంటాయా? దొంగతనం చేసేవారికి ఎలాంటి బాధలు కలుగుతాయి? ఇతరుల స్త్రీలను చెడు దృష్టితో చూసేవారి అంతు ఎలాంటిది? ఈరోజు కథలో మీరు చూస్తారు, నరకంలో ప్రతి పాపానికి ప్రత్యేకమైన శిక్షలు ఉంటాయని. ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, అత్యంత భయంకరమైన శిక్ష ఏ పాపానికి ఇవ్వబడుతుందో తెలుసా? అది మనలో చాలామంది అనుకోకుండా రోజూ చేసే పాపమే. ఆ పాపమేమిటి? దాని శిక్ష ఎంత భయంకరమైనది? ఇది తెలుసుకోవాలంటే ఈ కథను ముగింపు వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే చివర్లో మీకు ఒక సత్యం తెలుస్తుంది. అది విన్నాక మీ ఆత్మే వణికిపోతుంది. ఒక చిన్న గ్రామముండేది. చుట్టూ పచ్చని పొలాలు వ్యాపించి ఉండేవి. మట్టి రోడ్లపై ఎద్దుల గంటల శబ్దం వినిపించేది. చెరువు ఒడ్డున పిల్లల చప్పట్లు మారుమోగేవి. ఈ గ్రామం కష్టపడి పనిచేసే సత్యవంతులైన ప్రజలతో నిండి ఉండేది. ప్రతి ఒక్కరూ తమ పని ధర్మనిష్ఠలతో గుర్తింపు పొందేవారు. కాని ఈ సత్యవంతుల మధ్య ఒక వ్యక్తి మాత్రం భిన్నంగా ఉండేవాడు. అతని పేరు హరినాథు. గ్రామస్థులు అతన్ని సరదాగా అబద్ధాల హరి అని పిలిచేవారు. కారణం స్పష్టమే. హరినాథ్కు అబద్ధాలు చెప్పడం అలవాటుగా మారిపోయింది. సత్యం చెప్పడం అతనికి అసాధ్యమైపోయింది. అతడు రోజంతా ఇటు అటు తిరుగుతూ ప్రతి ఒక్కరితో అబద్ధాలు చెప్పేవాడు. మొదట్లో ప్రజలు దీన్ని సరదాగా తీసుకుని అతని మాటలకు నవ్వేవారు. కాని క్రమంగా ఈ సరదా ఇప్పుడు బాధగా మారిపోయింది. ఒకరోజు జరిగిన సంఘటన. హరినాథు గ్రామ మార్కెట్కు వెళ్లాడు. కూరగాయల వ్యాపారి దగ్గర దోసకాయలు, టమాటాలు మెరిసిపోతున్నాయి. కూరగాయల వ్యాపారి అతన్ని చూసి నవ్వి, అరే హరినాథు బాబూ, నిన్న జాతరలో మిమ్మల్ని చూశాను అన్నాడు. మీరు రుచికరమైన జిలేబీలు తిన్నారు. హరినాథు ముఖంలో నకిలీ తీవ్రత తెచ్చుకుని, అరే కాదు బాబూ, నేను నిన్న పొలంలో నాగలి పట్టుకుని పనిచేస్తున్నాను అన్నాడు. సూర్యోదయం నుంచి సాయంత్రం వరకు చెమటలు కార్చాను. మీరు మరొకరిని చూసి ఉంటారు. కూరగాయల వ్యాపారి మౌనమయ్యాడు. కాని సమీపంలో ఉన్న మిగతా గ్రామస్థులలో ఒకరు నెమ్మదిగా, ఇదిగో మళ్లీ అబద్ధం చెప్పాడు అన్నాడు. మేమంతా జాతరలో కలిసి ఉన్నాము. హరినాథును స్పష్టంగా చూశాము. అతడు చేయి మొత్తం జిలేబీల పళ్ళెంలో పెట్టి తిన్నాడు. పిల్లలు కిలకిలా నవ్వడం మొదలుపెట్టారు. కాని హరినాథుపై ఎలాంటి ప్రభావం లేదు. అతడు నవ్వుతూ తన మార్గంలో వెళ్ళిపోయాడు. ఏమీ జరగనట్టు. కొన్ని రోజుల తర్వాత గ్రామ చావిడి వద్ద అందరూ కూర్చున్నారు. చావిడిపై వేపచెట్టు ఉండేది. దానికింద ప్రజలు బీడీలు కాలుస్తూ రోజువారీ విషయాలు మాట్లాడుకునేవారు. అదే సమయంలో హరినాథు కూడా అక్కడికి వచ్చాడు.
గ్రామంలో ఒకరు, అరే హరినాథు, మీరు పూజారికి మాటిచ్చారు కదా, పూజకు కొబ్బరికాయలు, అగర్బత్తులు తెస్తానని, కాని మీరు రాలేదు, ఏమైంది అని అడిగాడు. హరినాథు వెంటనే అబద్ధం కల్పించుకుని, అరే బాబూ, నేను ఉదయాన్నే బయలుదేరాను అన్నాడు. కొబ్బరికాయలు తీసుకురావడానికి వెళ్తున్నాను. కాని మార్గంలో నది వంతెన ధ్వంసమైపోయింది. అందుకే తిరిగవచ్చాను. ఇది విని మరొక గ్రామస్థుడు కోపంగా, ఏమిటి నువ్వు చెప్తున్నది, ఆ వంతెన బాగానే ఉంది అన్నాడు. ఈరోజు మేమంతా అదే మార్గంలో వచ్చాము. ప్రజల ముఖాలపై నవ్వు స్థానంలో ఇప్పుడు చిరాకు స్పష్టంగా కనిపిస్తోంది. క్రమంగా గ్రామస్థులు అతని ప్రతిమాటను అబద్ధమని నమ్మడం మొదలుపెట్టారు. అతనిపై నమ్మకం పూర్తిగా పోయింది. కాలం గడుస్తోంది. హరినాథు అబద్ధాల అలవాటు మరింత పెరిగిపోయింది. కొన్నిసార్లు అతడు, నా పొలంలో పది మణుగుల గోధుమలు పండించాను అనేవాడు. మరికొన్నిసార్లు, నిన్న రాజు నన్ను తన సభకు పిలిచి గౌరవించాడు అనేవాడు. గ్రామస్థులు అతని మాటలకు ఇప్పుడు నవ్వడం మానేశారు. కేవలం తలలు ఊపుతూ ఉండేవారు. ఎవరూ అతని సాక్ష్యాన్ని నమ్మడం మానేశారు. అతని మాటలు అందరికీ భారమయ్యాయి. ఒకరోజు గ్రామంలోని పెద్దాయన, అందరూ గౌరవించేవాడు, హరినాథు ఇంటికి వచ్చాడు. అతని ముఖంపై వయసు గీతలు ఉండేవి, కాని కళ్లలో లోతు, సత్యం మెరిసేవి. అతడు లోపలికి వచ్చి, కుమారా, నీతో కొన్ని మాటలు చెప్పాలని ఉంది అన్నాడు. కూర్చో. హరినాథు నవ్వుతూ కూర్చున్నాడు. అతని ముఖంపై అదే నకిలీ నవ్వు. పెద్దాయన గంభీరంగా, కుమారా, మనిషి గుర్తింపు అతని సత్యం, ధర్మనిష్కలతో ఉంటుంది అన్నాడు. అబద్ధాలు చెప్పి నువ్వు ఈరోజు నవ్వుల పాత్రవుతున్నావు. కాని రేపు ఇదే అబద్ధం నిన్ను నాశనం వైపు తీసుకువెళ్తుంది. అబద్ధం ఫలితం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. గుర్తుంచుకో, అబద్ధాలు చెప్పేవాడు తనకు శాంతి లేదు, ఇతరులకు కూడా ఇవ్వడు. నీ జీవితాన్ని ఇలా వ్యర్థం చేయకు. హరినాథు నవ్వి, అరే తాతా, మీరు వృథా ఆందోళన చేస్తున్నారు అన్నాడు. నేను అబద్ధాలు చెప్పి ఎవరికి నష్టం కలిగించాను? ప్రజలు వింటారు, నవ్వుతారు, మరచిపోతారు. ఇది కేవలం ఒక అలవాటు మాత్రమే. నా ప్రాణానికి ఎలాంటి ఆపద రాదు. పెద్దాయన లోతుగా ఊపిరి తీసుకుని తల ఊపి, కుమారా, అలవాట్లే మనిషిని సృష్టిస్తాయి, నాశనం చేస్తాయి అన్నాడు. అబద్ధం పరదా చిరిగినప్పుడు మనిషి ఎక్కడికీ చెందనివాడవుతాడు. గుర్తుంచుకో, ఒకరోజు నీ అబద్ధానికి భారీ ధర చెల్లించాల్సి వస్తుంది. కాని హరినాథుపై ఈ మాటలు ఎలాంటి ప్రభావం చూపలేదు.
అతడు మళ్లీ గ్రామ వీధుల్లో తిరుగుతూ అబద్ధాలు చెప్పసాగాడు. కొన్నిసార్లు, నిన్నరాత్రి చెరువులో ఒక నాగును చూశాను, దాని కళ్ళు అగ్నిలా మండుతున్నాయి అనేవాడు. మరికొన్నిసార్లు, నా కలలో భగవంతుడు వచ్చి, హరినాథు, నువ్వు మహా పుణ్యాత్ముడివి అన్నాడు అనేవాడు. గ్రామస్థులు ఇప్పుడు తలలు ఊపి వదిలేసేవారు. ఎవరూ అతని మాటలను గంభీరంగా తీసుకోవడం మానేశారు. కాని ఈ అలవాటు క్రమంగా గ్రామస్థులకు సమస్యగా మారింది. ఒకసారి గ్రామంలో దొంగతనం జరిగింది. అందరూ సమావేశమై ఒకరినొకరు ప్రశ్నించసాగారు. హరినాథును అడిగినప్పుడు అతడు మళ్లీ అబద్ధం చెప్పాడు. హరినాథు, నేను దొంగను స్పష్టంగా చూశాను అన్నాడు. అతడు వ్యాపారి కుమారుడే. గ్రామ వ్యాపారి వెంటనే కోపంగా, ఏమిటి ఈ అసంబద్ధం అన్నాడు. నా కుమారుడు ఆ రాత్రి నాతోనే ఇంట్లో ఉన్నాడు. నీ అబద్ధం మా కుటుంబ గౌరవానికి మచ్చ తెచ్చింది. గ్రామంలో ఉద్రిక్తత వ్యాపించింది. ప్రజలు ఇప్పుడు హరినాథుతో నిజంగా బాధపడుతున్నారు. ఒకరు, ఇప్పుడు దీని అబద్ధం మా గౌరవానికి ముప్పుగా మారింది అన్నాడు. ఆ రాత్రి హరినాథు ఒంటరిగా తన ఇంట్లో కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా పెద్దాయన మాటలు గుర్తుకు వచ్చాయి. అబద్ధం ఫలితం ఎప్పుడూ చేదుగా ఉంటుంది. కాని అతడు దానిపై శ్రద్ధ పెట్టలేదు. అతడు నవ్వుతూ తనతో తాను, ప్రజలు కేవలం మాటలు చేస్తారు అనుకున్నాడు. అబద్ధం చెప్పడం నా బలం. దీనితో నేను ఆపదల నుంచి తప్పించుకుంటాను. ప్రజలను నవ్విస్తాను. సత్యం చెప్పి నాకు ఏమి లభిస్తుంది? అతడు తెలియకుండానే ఈ అబద్ధమే తన జీవితాన్ని తిరిగరాని మార్గంలోకి తీసుకువెళ్తుందని తెలియదు. ఒకరోజు హరినాథు గ్రామం నుంచి పట్టణం వైపు వెళ్తున్నాడు. మార్గం దూరమైనది, అడవిగుండా వెళ్ళాలి. మధ్యాహ్నం సమయం. చెట్ల నీడ దట్టంగా ఉంది. గాలిలో వింత నిశ్శబ్దం. అకస్మాత్తుగా పొదల వెనుకనుంచి ఒక వ్యక్తి పరుగెత్తుకుంటూ వచ్చాడు. అతని చేతిలో సామాను ఉంది. బట్టలు చిందరవందరగా, ముఖంపై భయం స్పష్టం. అతడు నేరుగా హరినాథు దగ్గరకు వచ్చి ఆపసోపాలు పడుతూ, బాబూ, నాకు సాయం చేయి అన్నాడు. నా వెనుక సైనికులు ఉన్నారు. నేను కాసేపు ముందు దొంగతనం చేశాను. వారు నన్ను పట్టుకుంటే ప్రాణం తీసేస్తారు. నేను ఈ చెట్టు వెనుక దాక్కుంటాను. వారు నిన్ను అడిగితే ఇక్కడ ఎవరూ రాలేదు అను. హరినాథు కాసేపు అతన్ని చూస్తూ ఉన్నాడు. అతని మనసు ఆలోచించసాగింది. వాహ్, ఇది మంచి అవకాశం. నేను దీన్ని దాచితే, సైనికులతో అబద్ధం చెప్పితే ఇది నా ప్రాణ రుణాన్ని మోస్తుంది. అతడు వెంటనే సమ్మతించాడు. హరినాథు, అవును అవును, నువ్వు దాక్కో అన్నాడు. నేను అంతా సరిచేస్తాను.
ఎవరూ నిన్ను తాకలేరు. దొంగ చెట్టు వెనుక దాక్కున్నాడు. కాసేపటికి సైనికుల బృందం పరుగెత్తుకుంటూ అక్కడికి వచ్చింది. వారి బట్టలనుంచి చెమటలు కారుతున్నాయి, ముఖాలపై కోపం స్పష్టం. వారు హరినాథును చూసి బిగ్గరగా, ఏయ్ మనిషీ, ఇక్కడ ఏదైనా దొంగ వచ్చాడా అని అడిగారు. మేము విన్నాము, అతడు ఈవైపే పారిపోయాడని. హరినాథు జంకకుండా అబద్ధం చెప్పాడు. అతడు ఛాతీ విరుచుకుని, కాదు, ఇక్కడ ఎవరూ రాలేదు అన్నాడు. నేను ఎవరినీ వెళ్తుండగా చూడలేదు. సైనికులు చుట్టూ చూశారు, కాని చెట్ల దట్టంతో ఎక్కువసేపు ఆగలేదు. వారు త్వరగా ముందుకు వెళ్ళిపోయారు. దొంగ వెంటనే చెట్టు వెనుకనుంచి బయటికి వచ్చాడు. అతని ముఖంపై ఉపశమనం. అతడు ఆపసోపాలు పడుతూ నవ్వి, బాబూ, నువ్వు నా ప్రాణం కాపాడావు అన్నాడు. నువ్వు సత్యం చెప్పి ఉంటే ఈరోజు నేను పట్టుబడి బహుశా బ్రతికి ఉండేవాడిని కాదు. నేను నీ ఈ రుణాన్ని ఎప్పటికీ మరచిపోను. హరినాథు నవ్వుతూ, చూసావా అన్నాడు. నేను చెప్పాను కదా, అబద్ధం కొన్నిసార్లు మంచిని చేస్తుందని. ప్రజలు అబద్ధం చెడ్డది అంటారు, కాని సత్యమేమిటంటే అబద్ధం మనిషిని ఆపదనుంచి తప్పిస్తుంది. దొంగ తల ఊపి, పూర్తిగా సరైనది అన్నాడు. నువ్వు ఈరోజు నా ప్రాణం కాపాడావు. నేను నీకు ఎప్పుడూ కృతజ్ఞుడిని. ఇద్దరు కాసేపు మాట్లాడుకుని తమ మార్గాల్లో వెళ్ళిపోయారు. కాని హరినాథు మనసులో ఈ మాట మరింత లోతుగా నాటుకుపోయింది, అబద్ధం చెడ్డది కాదని. అతడు ఆలోచించాడు, ఇప్పుడు నేను మరింత ధైర్యంగా అబద్ధాలు చెప్పవచ్చు. అబద్ధంతో ఎవరికైనా సాయం చేయవచ్చంటే దానిలో చెడు ఏముంది? గ్రామానికి తిరిగి వచ్చిన తర్వాత ఆ సంఘటనను మరింత రంగులు అద్ది అందరికీ చెప్పడం మొదలుపెట్టాడు. అతడు చావిడిపై కూర్చుని గర్వంగా, అరే సోదరులారా, నిన్న ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది అన్నాడు. అడవిలో సైనికులు పరుగెత్తుకుంటూ వచ్చి, దొంగ వచ్చాడా అని అడిగారు. నేను చూడలేదు అని చెప్పి దొంగను కాపాడాను. అతడు నా పాదాలపై పడి, బాబూ, నువ్వు దేవుడివి అన్నాడు. గ్రామస్థులు ఒకరినొకరు చూసుకున్నారు. ఒకరు నవ్వుతూ, అరే వదిలేయ్ హరినాథు అన్నాడు. నువ్వు ఎప్పుడూ కథలు సృష్టిస్తావు. తెలియదు సత్యమా లేక మామూలుగా అబద్ధమా అని. హరినాథు బిగ్గరగా నవ్వి, నమ్మండి లేదా నమ్మకండి, కాని ఇది సత్యమన్నాడు. చూడండి, ఒకరోజు అందరికీ నిరూపిస్తాను, అబద్ధమే మనిషి అతి గొప్ప బలమని. సమీపంలో ఉన్న గ్రామ పెద్దాయన కోపంగా, కుమారా, నువ్వు ఎందుకు అర్థం చేసుకోవు అన్నాడు. నువ్వు ఈరోజు ఒక దొంగను కాపాడావు. నువ్వు మంచి చేశానని అనుకుంటున్నావు. కాని రేపు అదే దొంగ మరొకరి ఇంటిని దోచుకుంటాడు. ఆ పాపంలో భాగం నీకు కూడా వస్తుంది.
గుర్తుంచుకో, అబద్ధంతో ఎప్పుడూ నిజమైన మంచి జరగదు. హరినాథు పెద్దాయన మాటను మళ్లీ నవ్వుతూ తోసిపుచ్చాడు. అతడు వ్యంగ్యంగా, మీరు ప్రతి విషయంలో ఉపన్యాసం ఇస్తారు అన్నాడు. కాస్త ప్రపంచాన్ని చూడండి. అబద్ధం లేకుండా ఏ పని నడుస్తుంది? గ్రామస్థులు మౌనమయ్యారు. కాని వారి మనసులో హరినాథుపై కోపం మరింత పెరిగింది. ఆ రోజునుంచి హరినాథు ఆత్మవిశ్వాసం మరింత పెరిగిపోయింది. ఇప్పుడు అతడు కేవలం రోజువారీ చిన్న విషయాల్లోనే కాక తప్పుడు పనుల్లో కూడా ప్రజలను మోసం చేయడం మొదలుపెట్టాడు. ఒకరితో, నేను రాజు సైనికునితో స్నేహం చేశాను అనేవాడు. నా ముందు ఎవరూ ఏమీ చేయలేరు. మరొకరితో, నేను ఆలయ పూజారిని కలిశాను అనేవాడు. వారు చెప్పారు, నేను మహాపుణ్యాత్ముడినని. ప్రజలు ఈ మాటలతో మరింత బాధపడసాగారు. క్రమంగా గ్రామస్థులు అతనికి వ్యతిరేకంగా మారారు. ఇప్పుడు ఎవరూ అతని దగ్గర కూర్చోవడానికి ఇష్టపడరు. పిల్లలు కూడా అతన్ని ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. చూడుచూడు, అబద్ధాల హరి వస్తున్నాడు. హరినాథు నవ్వుతూ అంతా సహించేవాడు. కాని అతని మనసులో ఈ అహంకారం నాటుకుపోయింది. ప్రజలు నన్ను ఏమన్నా అనుకోవచ్చు, నేను అబద్ధంతోనే గెలుస్తాను. సత్యం చెప్పి ఎవరికీ ఏమి లభించింది? అతడు తెలియకుండానే ఈ అబద్ధమే ముందు ముందు అతని నాశనానికి అతి పెద్ద కారణమవుతుందని తెలియదు. కాలం నెమ్మదిగా గడుస్తోంది. కాని విధి అతనికి మరొక మలుపు సిద్ధం చేసింది. అదే దొంగ, అతన్ని అడవిలో సైనికుల నుంచి కాపాడినవాడు, ఇప్పుడు గ్రామానికి తిరిగివచ్చాడు. ఈసారి అతడు గ్రామ ఆలయాన్ని లక్ష్యంగా చేసుకున్నాడు. రాత్రి సమయం. గ్రామస్థులు తమ తమ ఇళ్లలో నిద్రపోతున్నారు. కాని ఆలయంలో దొంగతనం శబ్దం విని కొందరు మేల్కొన్నారు. వారు చూశారు, ఒక వ్యక్తి ఆలయ తాళం పగులగొట్టి లోపలికి ప్రవేశించాడు. శబ్దం చేయగా సైనికుల బృందం వెంటనే వచ్చి దొంగను చేతులు కట్టేసింది. సైనికులు దొంగను కట్టి రాజు సభలో ప్రవేశపెట్టారు. సభలో రాజు ముఖం కఠినంగా, కళ్లలో కోపం. అతడు దొంగను చూసి, హే అపరాధీ, నువ్వు ఎవరు అన్నాడు. మా గ్రామ ఆలయాన్ని దోచుకోవడానికి నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది? దొంగ వణుకుతూ, మహారాజా, నేను చిన్న దొంగను అన్నాడు. కాని సత్యమేమిటంటే, గతసారి నేను దొంగతనం చేసి పారిపోతుంటే మీ సైనికులు నన్ను పట్టుకోబోతున్నారు. అప్పుడు గ్రామంలోని ఒక వ్యక్తి నన్ను కాపాడాడు. అతడు నన్ను దాచకపోతే నేను ఎప్పుడో పట్టుబడి ఉండేవాడిని. రాజు కనుబొమ్మలు ముడిచి ఆ వ్యక్తి ఎవరు అని అడిగాడు. అతని పేరు చెప్పు.
దొంగ భయంతో ఇచ్చి, మహారాజా, అతడు ఇదే గ్రామానికి చెందినవాడు అన్నాడు. అతని పేరు హరినాథు. అతడే నన్ను చెట్టు వెనుక దాచి సైనికులతో దొంగ ఇటు రాలేదు అన్నాడు. సభలో నిశ్శబ్దం నెలకొంది. అందరి దృష్టి హరినాథు వైపు మళ్ళింది. సైనికులు వెంటనే హరినాథును పట్టుకుని రాజు ముందు నిలబెట్టారు. రాజు గర్జించి, హరినాథు, ఇది సత్యమా అన్నాడు. నువ్వు ఒక దొంగను దాచి సైనికులతో అబద్ధం చెప్పావా? హరినాథు భయపడ్డాడు. కాని అతనికి అబద్ధం చెప్పడం తప్ప వేరే మార్గంలేదు. అతడు వేడుకుంటూ, మహారాజా, నేను సరదాగా చేశాను అన్నాడు. అతడు దొంగనని నాకు తెలియదు. అతడు సాయమడిగాడు. నేను ఆలోచించి ఇటు ఎవరూ రాలేదు అని చెప్పాను. ఇది నా తప్పు కాదు. రాజు కోపంగా, మూర్ఖుడా, సరదాలో ఆలయాలు దోచుకుపోతాయా అన్నాడు. సరదాలో అపరాధులు తప్పించుకుంటారా? నువ్వు అనుకుంటున్నావు అబద్ధం చెప్పి ఎప్పుడూ తప్పించుకుంటావని. నీ అబద్ధం ఈరోజు నీ గొంతుకు ఉరి అవుతుంది. గ్రామస్థులు కూడా సభలో ఉన్నారు. ఒకరు ముసిముసిగా, చూశావా, మేము చెప్పాము కదా, అబద్ధం ఫలితం ఎప్పుడు చేదుగా ఉంటుందని. హరినాథు ఏడుస్తూ, మహారాజా, నన్ను క్షమించండి అన్నాడు. నేను ప్రమాణం చేస్తాను, ఇకపై అబద్ధం చెప్పను. ఇది నా చివరి తప్పు. కాని రాజు హృదయం కఠినమైపోయింది. అతడు బిగ్గరగా, అబద్ధాల మనిషి మాటపై ఎవరు నమ్మకం పెట్టగలరు అన్నాడు. నువ్వు గ్రామానికి నష్టం కలిగించావు. నువ్వు అపరాధిని కాపాడి ఆలయ అవమానానికి కారణమయ్యావు. నీ అపరాధానికి శిక్ష మరణం. ఈరోజునుంచే నిన్ను ఉరితీస్తారు. ఇది విని సభలో హడావిడి మొదలైంది. హరినాథు పాదాల కింద భూమి కదిలిపోయింది. అతడు చుట్టూ చూశాడు. కాని ఎవరూ అతన్ని కాపాడడానికి ముందుకు రాలేదు. అతడు ఎప్పుడో అబద్ధాలు చెప్పి గర్వపడేవాడు. వారంతా ఈరోజు మౌనంగా నిలబడ్డారు. ఉరి సిద్ధతలు మొదలయ్యాయి. గ్రామస్థులు చూడడానికి సమావేశమయ్యారు. హరినాథు గొంతుకు తాడు వేశారు. అతని పెదవులు వణుకుతున్నాయి. కళ్లముందు అతని మొత్తం జీవితం తిరిగవచ్చింది. గ్రామ ప్రజలు, అతని అబద్ధాలు, అతని సరదా, పెద్దాయన బోధ. అతడు చివరిసారి ఆకాశం వైపు చూసి ముసిముసిగా, కాస్ నేను సత్యం చెప్పి ఉండాల్సింది అనుకున్నాడు. కాస్ నేను ఆ దొంగను కాపాడకుండా ఉండాల్సింది. కాస్ నేను నా అలవాటు మార్చుకుని ఉండాల్సింది. కాని ఇప్పుడు చాలా ఆలస్యమైపోయింది. క్షణంలో పలక కదిలింది. అతని శరీరం గాలిలో ఊగపోయింది. గ్రామస్థులు తలలు వంచుకున్నారు.
ఒకరు విచారం చెందుతున్నారు, మరొకరు అబద్ధాలవాడి అంతు ఇలాగే ఉండాలి అన్నారు. హరినాథు జీవితం అక్కడే ముగసింది. కాని అతని ఆత్మ ప్రయాణం ఇప్పుడు మొదలవుతోంది. ఎందుకంటే అతని అబద్ధాలు, పాపాల లెక్క ఇంకా బాకీ ఉంది. కాని మనిషి కళ్ళు చూడలేని చోట మరొక దృశ్యం మొదలైంది. హరినాథు ఆత్మ వణుకుతూ శరీరం నుంచి విడిపోయింది. అతడు చుట్టూ చూడగానే అతని ముందు రెండు భారీ ఆకారాలు ప్రత్యక్షమయ్యాయి. వారి చేతుల్లో గదలు ఉన్నాయి. ముఖాలపై కఠినత, కళ్లలో అగ్ని. ఇవి యమదూతలు. మొదటి యమదూత గర్జిస్తూ, హరినాథు, ఇప్పుడు నీ ఆత్మ మాతో వస్తుంది అన్నాడు. నువ్వు అబద్ధాలు చెప్పి పాపాలు చేసి ప్రజల జీవితాలను బాధపెట్టావు. ఇప్పుడు నిన్ను యమరాజు సభలోకి తీసుకువెళ్తాము. హరినాథు భయంతో, కాదు కాదు, నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు. నేను నిర్దోషిని. నేను ఏమీ తప్పు చేయలేదు. రెండవ యమదూత నవ్వుతూ, నిర్దోషి, నీ అబద్ధం ఇంకా ఆగలేదు అన్నాడు. నీ మొత్తం జీవితం అబద్ధాల్లో గడిచింది. చనిపోయిన తర్వాత కూడా అబద్ధం చెప్తున్నావు. రా, యమలోక ప్రయాణ సమయం వచ్చింది. యమదూతలు ఇనుప సంకెళ్లను హరినాథు ఆత్మపై వేశారు. సంకెళ్ళు అంత భారీగా ఉన్నాయి, అతని ఆత్మ తడబడిపోయింది. బాధ అంతా అనుభవించనిది. క్రమంగా వారు యమలోకానికి చేరుకున్నారు. అక్కడి దృశ్యం భయంకరమైనది. నల్లని గాలులు, అగ్నికుండలు, అరుస్తున్న ఆత్మలు, చుట్టూ భయమ్మయం. మధ్యలో భారీ సింహాసనంపై యమరాజు కూర్చున్నాడు. లోతైన నల్లని వస్త్రాలు, చేతిలో గద, కళ్లలో న్యాయకఠినత. యమరాజు గంభీర స్వరం మారుమోగింది. ఈ ఆత్మ ఎవరు? నా ముందు తీసుకువచ్చారు. మొదటి యమదూత వంగి, మహారాజా, ఇది అదే హరినాథు అన్నాడు. జీవితాంతం అబద్ధాలు చెప్పాడు. గ్రామస్థుల నమ్మకాన్ని ఛిన్నం చేశాడు. అపరాధులను కాపాడాడు. తన అబద్ధాలతో అనేక పాపాలు చేశాడు. రాజు అతనికి ఉరివేశాడు. ఇప్పుడు మీ ఆదేశానుసారం ఇక్కడికి తీసుకువచ్చాము. యమరాజు హరినాథు వైపు చూశాడు. అతని కళ్ల తాపంతో హరినాథు వణికిపోయాడు. అతడు వేడుకుంటూ, హే ధర్మరాజా, నన్ను క్షమించండి అన్నాడు. నేను తప్పు చేశాను, కాని నేను మారవచ్చు. నాకు మరొక అవకాశం ఇవ్వండి. యమరాజు లోతైన స్వరంతో, హరినాథు, మనిషి మారడానికి జీవితం ఇవ్వబడుతుంది అన్నాడు. మరణం తర్వాత కాదు. నిన్ను ఎన్నిసార్లు హెచ్చరించారు. గ్రామ పెద్దాయన హెచ్చరిక చేశాడు. ప్రజలు నీపై కోపంగా ఉన్నారు, కాని నువ్వు పట్టించుకోలేదు. ఇప్పుడు పశ్చాత్తాప సమయం ముగసింది. హరినాథు ఏడ్చాడు. నన్ను ఒకసారి భూమిపైకి పంపండి. నేను సత్యం చెప్తాను.
మంచి కర్మలు చేస్తాను. నేను అబద్ధం చెప్పను. యమరాజు కోపంగా, అబద్ధాల మనిషి మాటపై ఎవరు నమ్మకం పెట్టగలరు అన్నాడు. నువ్వు ఇప్పుడు కూడా అబద్ధం చెప్తున్నావు. నిజమైన పశ్చాత్తాపముంటే భూమిపైనే నీ అలవాటు వదిలేవాడివి. ఇప్పుడు నువ్వు నీ పాపాల శిక్ష అనుభవించాలి. యమరాజు దూతల వైపు సైగచేశాడు. దీన్ని నరక అగ్నిలోకి తీసుకువెళ్ళండి. అక్కడ అతని అబద్ధానికి తగిన శిక్ష ఇవ్వండి. యమదూతలు హరినాథును ఈడ్చుకుంటూ వెళ్లారు. మార్గంలో అతడు అరుస్తూ ఉన్నాడు. నన్ను కాపాడండి. నన్ను క్షమించండి. నేను నిర్దోషిని. కాని అతని అరుపులు ఖాళీ చీకటిలో మారుమోగుతూ ఉన్నాయి. క్రమంగా అతడు నరకద్వారానికి చేరుకున్నాడు. అక్కడ అతడు చూశాడు, ఒక ఆత్మను వేడి నూనెతో నిండిన కుండలో ముంచుతున్నారు. మరొకరిని మండుతున్న నిప్పులపై నడిపిస్తున్నారు. ఇంకొకరిని ముళ్లతో నిండిన అడవిలో ఈడ్చుతున్నారు. ప్రతిచోట బాధ, తడబాటు దృశ్యాలు. మొదటి యమదూత, హరినాథు, ఇదంతా చూడు అన్నాడు. నువ్వు అబద్ధం చెప్పావు. ఇప్పుడు నీ శిక్ష కూడా అలాంటిదే. ఇక్కడ ఎవరినీ వదిలిపెట్టరు. హరినాథు ఆత్మ అరిచింది. కాదు, నేను ఇదంతా సహించలేను. నన్ను వదిలేయండి. కాని అతని దయ అరుపును ఎవరూ వినలేదు. ఇప్పుడు అతడు నరక నిజమైన ముఖాన్ని చూడాలి. హరినాథును యమదూతలు ఈడ్చుకుంటూ అగ్నికుండ వద్దకు తీసుకువెళ్లారు. అక్కడ ఎర్రని మంటలు ఎగసిపడుతున్నాయి, జ్వాలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అతని ఆత్మను అగ్నిలోకి తోసేశారు. అతని బాధతో కూడిన అరుపు మొత్తం నరకంలో మారుమోగింది. అతడు తడబడుతూ, కాలుతూ, మళ్ళీ మళ్ళీ అరుస్తున్నాడు. కాస్ నేను అబద్ధం చెప్పకుండా ఉండాల్సింది. కాస్ నేను సత్యమార్గాన్ని ఎంచుకోవాల్సింది. కాని ఇప్పుడు చాలా ఆలస్యమైపోయింది. స్నేహితులారా, ఇప్పుడు కాస్త ఆలోచించండి. హరినాథు ఒక్కడే అబద్ధం చెప్పినవాడు కాదు. మనమంతా మన జీవితాల్లో ఎక్కడో ఒకచోట సత్యాన్ని దాచి అబద్ధాలు చెప్తాము. కాని గుర్తుంచుకోండి, మరణం తర్వాత అందరి లెక్కలు ఉంటాయి. నరకంలో ప్రతి పాపానికి ప్రత్యేక శిక్ష ఉంటుంది. ఎవరూ తప్పించుకోలేరు. అబద్ధాలు చెప్పేవారికి ఆ అగ్నికుండ లభిస్తుంది. అందులో ఆత్మ ప్రతిక్షణం కాలుతూ తడబడుతూ ఉంటుంది. అక్కడనుంచి బయటికి రావడానికి మార్గంలేదు. అబద్ధం ఎంత పెద్దదో అగ్ని అంత భయంకరం. దొంగతనం చేసేవారికి వేడి ఇనుప ఆయుధాలు, మండుతున్న నూనె కుండలు సిద్ధం చేస్తారు. వారి ఆత్మను మళ్లీ మళ్లీ అందులో ముంచి బయటికి తీస్తారు. తద్వారా వారు ఇతరుల హక్కును దోచుకున్నారని గుర్తుచేస్తారు.
పరాయి స్త్రీలను చెడు దృష్టితో చూసేవారు లేదా తప్పుడు సంబంధాలు పెట్టుకోవాలని ప్రయత్నించేవారిని ముళ్ళు పదునైన అడవిలో నగ్నంగా ఈడ్చుతారు. ప్రతి అడుగుకు శరీరం చీరబడుతుంది, అయినా ఆత్మకు మరణ సుఖం లభించదు. ఈ పాపం అంత ఘోరమైనది. యమరాజు కూడా కఠిన శిక్షలు ఇస్తాడు. ఇతరుల హక్కును దోచుకునేవారు, భూములు ఆక్రమించేవారు, అనాథలు, బీదలను మోసం చేసేవారిని ఇనుప సంకెళ్లతో కట్టి కరిగిన రాగలో ముంచుతారు. వారి ఆత్మ మళ్లీ మళ్లీ కాలుతుంది, అయినా మరణం రాదు. స్వార్థం కోసం ఇతరులను బాధపెట్టేవారు, కుటుంబమైనా, పొరుగువారైనా లేదా అపరిచితులైనా విషసర్పాలు, తేళ్లతో నిండిన గుంటలో పడేస్తారు. ప్రతి క్షణం కుట్టించడం బాధ వారికి తమ స్వార్థంతో ఇతరులకు కలిగించిన బాధను గుర్తుచేస్తుంది. తల్లిదండ్రులను అవమానించేవారు, పెద్దలను అలక్ష్యం చేసేవారిని యమలోకంలో పొడవైన మంచు పర్వతాలపై నగ్నంగా నిలబెట్టుతారు. చలితో వారి ఆత్మ వణుకుతూ ఉంటుంది, కాని ఎక్కడా ఆశ్రయం లభించదు. స్నేహితులారా, ఇదంతా వినడానికి భయంకరంగా అనిపిస్తుంది, కాని ఇదే సత్యం. నరకం ఏ కథ కాదు. ఇది పాపాల న్యాయస్థానం. భూమిపై మనం ఏమి విత్తుతామో యమలోకంలో అదే కోస్తాము. కాబట్టి ఇప్పుడు కూడా సమయముంది. అబద్ధం వదిలేయండి, దొంగతనం చేయకండి, పరాయి స్త్రీలను గౌరవించండి, ఇతరుల హక్కును దోచుకోకండి, ఎవరినీ స్వార్థం కోసం బాధపెట్టకండి. సత్యం చెప్పండి, ధర్మాన్ని పాటించండి, మంచి మార్గాన్ని ఎంచుకోండి. అప్పుడే మనం ఈ నరక భయంకర బాధల నుంచి తప్పించుకోగలం. స్నేహితులారా, ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే నిజమైన హృదయంతో హరహర మహాదేవ అని వ్రాయండి. కథను ఇష్టపడండి, అందరికీ పంచండి, తద్వారా అందరూ మంచి కర్మలు చేస్తారు. జయ శ్రీకృష్ణ. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.